నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. రాజీ మార్గమే రాజమార్గమన్నారు జడ్జి ప్రియాంక. నేషనల్ లోక్ అదాలత్లో పలు కేసులను రాజీ కుదుర్చారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని మున్సిఫ్ కోర్టులో నేషనల్ లోక్ అదాలత్లో భాగంగా పలు కేసులను రాజీ కుదుర్చారు. ఇరు పార్టీల వారిని మీరు రాజీ పడుతున్నారా లేదా ఎవరైనా ప్రోత్సహించారా అని జడ్జి అడిగారు. ఈ సందర్భంగా న్యాయవాదులు చట్టాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జడ్జి ప్రియాంక మాట్లాడుతూ, కేసు గెలిస్తే ఒక్కరే గెలుస్తారని, అదే రాజీ పడితే ఇద్దరూ గెలుస్తారని అన్నారు. మనుషులు కొంత ఈగోను తగ్గించుకుంటే కేసులు తగ్గే ఆలోచన ఉంటుందని, రాజీ పడి పలు కేసులను తొలగించుకోవచ్చునని అన్నారు. క్షణికావేశంతో కేసులు చాలా పెరుగుతున్నాయని అన్నారు. గతంలో పలు కేసులు కూడా రాజీ పడకుండా సంవత్సరాల పాటు కొనసాగుతూ ఉండేవని, రాజీ మార్గం వల్ల కేసులు త్వరగా పరిష్కారం అవుతాయని అన్నారు. ప్రజలు సహకరించాలని కోరారు. రాజీ పడడంతో సమయం, డబ్బు ఆదా అవుతుందని, పంతాలకు పోయి ఈ కేసులను పొడిగించుకోకుండా రాజీ పడితే రెండు పార్టీల వారికి లాభం జరుగుతుందని అన్నారు. రాజీ కుదర్చడంలో పోలీసులు, న్యాయవాదులు కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ కార్యదర్శి జోగుల రమేష్, సీనియర్ న్యాయవాదులు లక్ష్మీరాజం, కోడెం అజయ్, జూనియర్ న్యాయవాదులు ఆవుల శివ ప్రసాద్, అంబాల రాజు తదితరులు ఉన్నారు.
అని చెప్పంటే అది సాధించకుండా ఉంటుంది. ఇలా తీసేసుకుంటే మనకు ఏ కోపాలు లేకుండా మంచి మార్గంలో ఉండడానికి దోహదపడుతుంది.
పిలిస్తే నేనే పెట్టిన కేసు అత్తలేడు, రాకుండా తీసేయమంటాను.
అది చాలా సంతోషం అదే, ఎందుకంటే ఆ గొప్పతనం అది చాలా గొప్ప మనుషుల వల్ల అట్లా బా సంతోషంగా తీసేస్తాం, కేసులు పోతూ ఉంటాయి.
చేస్తా ఫోన్ సంతకం పెడతానని చెప్పిన నేను.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా మంచి సంప్రదాయం అది మీకు.
ఆ తప్పును మీ the మీ మధ్యలో పరిష్కరించుకొని ఇరు పార్టీలు కూడా సమస్య సమస్య మరి పునరావృతం కాకుండా కాంప్రమైజ్ కావడం కోసం ఈ లోక్ అదాలత్ పెట్టింది. ఈ లోక్ అదాలత్ యొక్క ఉద్దేశం ఏంటంటే, లేదు సార్ మేము కంపల్సరీ అతనికి శిక్ష పడేలా చేస్తాం అనే ఉంటారు. శిక్ష పడుతుంది, ఆరు నెలలు జైలు పోతాడు. అసలు ఈ జైలు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రిఫార్మేషన్, శిక్షించడం కాదు, మనిషి యొక్క ప్రవర్తనలో మార్పు తీసుకురావడం కోసం జైల్స్ ఉన్నాయి. అంటే అతను చేసిన తప్పును నేను తప్పు, జీవితంలో ఇలాంటి తప్పు చేయకూడదు కాబట్టి ఆ అందులో జైల్లో ఉంటే మారతాడు అనే ఉద్దేశంతో ఆ జైల్స్ ఉంటాయి. అదే వ్యక్తి ఈ రోజు నేను మారిపోయాను, నీకు నాకు మధ్యలో ఏ విధమైన గొడవ లేదు, ఇద్దరం మనం పక్కపక్క ఉండేవాళ్ళం, ఒక ఊరు వాళ్ళం, లేదా తెలిసో తెలియకో చిన్న గొడవ జరిగింది కాబట్టి మనం మంచిగా ఉందాం, అదే మార్పు ఈ రోజు కనబడుతుంది కాబట్టి దానికోసమే ఈ లోక్ అదాలత్ పెట్టారు.
రకంగా ఎట్లా ఉండాలనేది దీన్ని బట్టే మనం ఉండాలి, దీనికి మించింది ఏది లేదని చెప్పి చెప్పడం జరిగింది ఎస్ఐ గారు. చాలా సంతోషం అండి. అలాగే మన ఏపీపీ గారు కూడా ప్రసంగాన్ని తెలియజేయాలి. చేస్తాం, ఇష్టం వచ్చినట్టు నడుస్తాం, మేము ఇష్టం వచ్చినట్టు బండి మీద వెళ్తాం, ఇష్టం వచ్చినట్టు మేము తాగి డ్రైవింగ్ చేస్తాం అంటే చట్టం దృష్టిలో నేరస్తులుగా పరిగణించబడతారు. ఉదాహరణకు ఈ ఇప్పుడు ఉన్న కార్యక్రమంలో ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో కూడా ఇలాంటివి ఫస్ట్ టైం జరిగితే కొంత ఫైన్ జరగడం పడుతుంది, సెకండ్ టైం మళ్ళీ కొంచెం దానికి ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది, మూడోసారి జైలు కూడా పనిష్మెంట్ పడుతుంది. కాబట్టి మనిషి మార్పు అనేది జరగాలి. ఒకసారి తప్పు చేసినప్పుడు అరే రెండోసారి ఇంకో తప్పు జరగకుండా ఉండాలనేది ఆ భావన రావాలి ప్రతి మనిషికి. అంతేగాని నాకు డబ్బు ఉన్నది కదా, నాకు ఆ డిపార్ట్మెంట్ వ్యవస్థ తెలుసు, నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, నాకు మా ఎంపీపీ తెలుసు, మా సర్పంచ్ తెలుసు, ఫోన్ నేను డ్రంక్ అండ్ డ్రైవర్ పట్టంగానే నాకు వాళ్ళు ఫోన్ చేస్తే నాకు ఎస్ఐ గారు తీస్తారు అని చెప్పేసి ఆ అహంభావంతో చేస్తే ఉట్టిగా అనవసరంగా చెప్పడం చెప్తారు కావచ్చు. మీ సర్పంచ్ అయినా మా నా వార్డు మెంబర్ అయినా అరే మా మెంబర్ సార్ ఇట్లా అని చెప్పి వాస్తవం చెప్తా ఉంటారు ఫార్మల్గా. చెప్పినంత మాత్రం సరే చూస్తుండే అంటారు, కానీ చట్టం మాత్రం అక్కడ ఆగది. అక్కడ పర్సంటేజ్ ఎంత వస్తుంది దాన్ని బట్టేసి మీకు ఆ ఫైన్ నిర్ణయించడం పడుతుంది. అది ఆన్లైన్ జరగడం జరుగుతుంది. కాబట్టి మనం ఒకవేళ తాగాలన్న ఉద్దేశం ఉంటే మీకు బ్రాండ్ షాప్ ప్రభుత్వం కల్పించింది కల్పించింది కాబట్టి దాన్ని ఎట్లా వినియోగించుకోవాలి, మీరు ఇంటికి తీసుకెళ్ళి లేకుంటే వేరే సమ్మ అట్లా అట్లాంటి ఆ రకంగా వినియోగించుకొని మంచి మార్గంలో చేసుకోవాలి. అంతేగాని తాగి మా ఇష్టం వచ్చినట్టు పోయి మేము చేస్తా అంటే ఒక్కొక్కసారి యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. యాక్సిడెంట్ జరుగుతూ
ఇప్పుడు మా అడ్వకేట్స్ కానీ మేము అందరం కానీ పోలీస్ వాళ్ళు కానీ చెప్పారు మీకు. సో ఆ పాయింట్స్లో ఏదైనా ఒక్కటైనా సరే మీకు తెలియంది ఏదైనా మీకు తెలిస్తే ఆ ఒక్క దానికైనా సరే మీకు తెలిసి మీరు రేపు ఎవరికైనా సమస్య వస్తే ఎలా పరిష్కరించుకోవచ్చు, అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, లేకపోతే ఒకసారి కేసు పెట్టాక మనం అది కేసు తీసేయాలంటే ఎలా అప్రోచ్ అవ్వాలి కోర్టులో అని తెలియడానికే మేము అందరము మీకు చెప్పేది. సో మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ విని ఎవరికైనా ఒక్కరికి ఉపయోగపడినా సరే మేము ఈ రోజు పెట్టిన క్యాంపుకి ఒక సాఫల్యత అనేది వస్తుంది. అండ్ అలాగే ఇక్కడ ఈరోజు లోక్ అదాలత్లో మీరు అంటే చాలా మంది చిన్న చిన్న గొడవలు ఎలా అంటే జస్ట్ పక్కింటి వాళ్ళ కొమ్మ వచ్చి మన ఇంటి మీద పడిందని చెప్పి, లేదా దాని మీద నువ్వు లేదంటే పక్క పక్క వాళ్ళు గోడ గోడ క్రాస్గా కట్టారనో, లేకపోతే వాళ్ళు ఇంటి ముందు తవ్వేశారనో, నీళ్లు మా ఇంటి మీదకి వస్తున్నాయని చెప్పు, అలాంటి చిన్న చిన్న కేసుల్లో కోపాల మీద ఒకరినొకరు తిట్టేసుకుని కోర్టుకు వచ్చి ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకుంటారు. కొద్ది రోజులు ఒక నాలుగైదు రోజుల తర్వాత వాళ్ళకి కొంచెం కోపం అంతా చల్లారాక ఏమనుకుంటారంటే మన ఇంటి పక్క వాళ్ళే కదా, మనం ఈ కేసులు తీసేసుకుందాం, రోజు మొహాలు మొహాలు చూసుకునే వాళ్ళం, మనకి ఈ కేసులు ఎందుకు అని అనుకుంటారు. అలాంటప్పుడు వాళ్ళకి ఒక మంచి మార్గం ఏంటి అంటే లోక్ అదాలత్కి వచ్చి ఇరు వర్గాలు వచ్చి కేసు తీసేయమంటే కేసు తీసేస్తాము. అండ్ ఇంకొకటి చాలా వరకు గట్టు పంచాయతీలు అంటే అన్నతమ్ములు పక్క పక్కనే ఉంటారు, వీళ్ళ గట్టు కదిలిందనో లేకపోతే వాళ్ళ పొలంలోకి వీళ్ళు వచ్చారని చెప్పు, మళ్ళీ ఉండేది అందరూ అన్నతమ్ములు, అక్క చెల్లెలు, అందరూ పిల్లలే వాళ్ళే ఉంటారు. మళ్ళీ అందరూ కలిసి పెళ్ళిళ్ళకి వెళ్తారు, అన్నిటికీ వెళ్తారు, ఇక్కడ కోర్టులో కేసులు వేసుకుంటూ ఉంటారు. తర్వాత కొద్ది రోజుల తర్వాత వాళ్ళ ఇంట్లో పెద్దలు చెప్పడంతో కానీ, లేకపోతే మన అన్నతమ్ముల మధ్యలో ఈ గొడవలు ఎందుకు అని చెప్పి కేసు తీసేసుకుందాం అనుకుంటారు. వాళ్ళకి ఇది ఒక మంచి సదవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే భార్యాభర్తలు ఏంటంటే చిన్న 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 గొడవల్లో ఒక్కసారి ఏదో మాట మాట అనేసుకుంటారు, వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు, కేసులు పెట్టేస్తారు. ఆ తర్వాత మళ్ళీ అనుకుంటారు లేదు లేదు, మళ్ళీ పెద్దవాళ్ళు మీ మాట్లాడతారు కదండి, ఇంట్లో పెద్దవాళ్ళు పిలిచి మాట్లాడతారా మాట్లాడరా? సమస్యలు అలా వచ్చినప్పుడు మాట్లాడతారా లేదా చెప్పండి? మాట్లాడతారు. మాట్లాడాక మళ్ళీ కేసు నడిపించుకోమని చెప్తారా మీరు? చెప్తారా? ఏమంటారు? వద్దంటారు కదా. మరి వద్దన్నప్పుడు ఆ కేసు తీసేయాలి కదా వాళ్ళ మీద. కేసు తీసేయాలంటే ఎలాగ మీలో మీరు అనేసుకుంటే కేసు ఇక్కడ తొలగించబడుతుందా? కాదు. మీరు అక్కడ మాట్లాడుకున్నాక ఇక్కడికి వచ్చి కేసు తీసేయమంటేనే కేసు తీసేస్తాం. సో అలా కేసు తీసేసుకుంటే ఏమవుతుంది అంటే ఇంకా వాళ్ళ మధ్యలో వాళ్ళకి ఇంకా కేసు ఇక్కడ క్లోజ్ అయిపోతుంది, అలాగే వాళ్ళు కలిసి ఉండొచ్చు. కేసు ఉండడం వల్ల కూడా గొడవ పెరుగుతుందా లేదా చెప్పండి? పెరుగుతుందా? ప్రతిసారి అతను వాయిదా వాయిదాకి రావాలి, ఈ అమ్మాయి విట్నెస్ కింద రావాల్సి వస్తుంది, అతని కోపం వస్తుంది, నన్ను ఇన్నిసార్లు కోర్టుకు తిప్పుతోంది ఏంటి ఏమో మేము కలిసి ఉంటున్నాం కదా అని చెప్పి. అలాంటప్పుడు ఏం చేయాలనుకుంటారు మీరు? కేసు ఉంచుతారా తీసేద్దాం అనుకుంటారా? తీసేద్దాం అనుకుంటారు. సో వాళ్ళందరి కోసమనే అలాంటి తర్వాత రియలైజ్ అయ్యి మా కేసులు వద్దండి, మేము కలిసి ఉంటున్నాము, లేకపోతే మేము అన్నతమ్ములమండి, ఒకటే ఊరు వాళ్ళమండి, మా పక్క వాళ్ళే, ఏదో ఆవేశంలో మేము ఒకళ్ళ మీద ఒకరు కేసులు పెట్టుకున్నాము, తీసేసుకుంటాం అన్న వాళ్ళ కోసం అని చెప్పి ఈ లోక్ అదాలత్ అనేది ఒక మంచి అవకాశం అని మేము చెప్తున్నాము. అలాగే ఈరోజు వచ్చిన వాళ్ళందరూ మీరు మాట్లాడుకుని ఇద్దరు ఇరు వర్గాల అంగీకారంతో కేసులు తీసేస్తాము. అలాగే even fines, drunk and drive కానీ, పెట్టి కేసెస్ కానీ, మాస్కులు కానీ అందరూ కూడా మీరు అందరూ ఒకసారి వచ్చి కోర్టులో ఫైన్ కట్టాక మళ్ళీ మేము రావాలని కోరుకోమండి. మీకు ఫైన్ కట్టించేది ఎందుకు అంటే ఒకసారి మీరు ఫైన్ కట్టడానికి వస్తే కోర్టుకు వస్తే ఇంకా నెక్స్ట్ టైం మీరు రాకూడదనే మేము ఫైన్ కట్టిస్తాం, అంతే తప్ప ప్రతిసారి మీరు కోర్టు మెట్లు ఎక్కాలని కాదు, లేదంటే మేము ఆ మిస్టేక్ రిపీట్ చేయకూడదని చెప్పి మేము ఈరోజు మీకు ఫైన్ ఫైన్ కట్టమని చెప్పి ఆర్డర్స్ ఇస్తున్నాము. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసిన పోలీస్ వాళ్ళకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అడ్వకేట్స్కి మీ అందరికీ ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన.
మీటింగ్కి విచ్చేసినటువంటి మన సుల్తానాబాద్ జూనియర్ సివిల్ జడ్జి అయినటువంటి ప్రియాంక మేడం గారికి, ఏపీపీ శ్యామ్ సుందర్ గారికి, ఏజీపీ తిరుపతి రెడ్డి గారికి, అలాగే బార్ అసోసియేషన్ ప్రధాన.